కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం రాయచోటి వద్దు కడప ముద్దు కార్యక్రమంలో ఈరోజు మాధవరం 1 గ్రామ పంచాయతీ నందు జేఏసీ ఆధ్వర్యంలో తలపెట్టిన రిలే నిరాహార దీక్ష శిబిరం ఘనంగా కొనసాగుతుంది. 5 రోజుల పాటు ఈ కార్యక్రమంలో జేఏసీ కమిటీ సభ్యులు చలపతి చంద్ర, డేరంగుల శ్రీకాంత్, కుడుముల అనిల్ కుమార్ రెడ్డి, అవ్వరు రవి, శ్రీరామదాసు, వెంకట్ దాసరి, వినోద్, నయాబ్ రసూల్, డేరంగుల శివయ్య, నుకల పిచ్చయ్య, పుత్త సుధీర్, రాయల్ డాక్టర్ లక్ష్మీనారాయణ, మునగపాటి సుబ్బరాయుడు, గుండ్ల సుబ్బరాయుడు రిలే నిరాహార దీక్షలో స్కూల్ విద్యార్థులు, వివిధ సంఘాలు ప్రతినిధులు, మహిళలు పాల్గొన్నారు.
మా జేఏసీ తరఫున అయ్యా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మాకు రాజంపేట నియోజకవర్గంలో మాకు జిల్లా కేంద్రంగా చేస్తే మాకు బాగుంటుంది. ఇంతకుముందు మీరు రాజంపేట నియోజకవర్గంలో వచ్చినప్పుడు జిల్లా కేంద్రం రాజంపేట ఖచ్చితంగా మేము చేస్తామని మాకు భరోసా కల్పించారు. అప్పట్లో మాకు చాలా సంతోషంగా మాకు అనిపించింది. గతంలో రెండు మండలాలు సిద్ధవటం.
మీరు ఇచ్చిన గెజిట్ను తిరిగి వెనక్కి తీసుకొని మాకు కడప జిల్లాలోనే కొనసాగేటట్టు చూడాలని చెప్పేసి మా ప్రజలందరి తరఫున మా జేఏసీ మీకు విన్నవించుకుంటుంది. ఎక్కడో 80-90 కిలోమీటర్లు ప్రయాణం చేసేదానికి, 15 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు ప్రయాణం చేసేదానికి ఎంత వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ మాకు ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద సంస్థలు లేవు సార్. ఇక్కడంతా డబ్బు లేని సాదా రైతులు, చేనేత కార్మికులు, రకరకాల కుల వృత్తులు చేసుకొని జీవనం సాగించేటువంటి ప్రజానీకము ఈ రెండు మండలాలలో. చెప్పుకోవడానికి మాకు ఆంధ్ర పద్ధతి అయిన ఒంటిమిట్ట రామాలయము, చరిత్రాత్మక కట్టడమైనటువంటి సిద్ధవటం కోట, ఇలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కష్టపడి పని చేసుకొని బ్రతికేటువంటి, జీవనం సాగించేటువంటి సాధారణ ప్రజలు ఉన్నారు. ఏ ఏ పని వచ్చినా కూడా రాయచోటికి పోయి కలెక్టర్ గారిని కానీ, ఎస్పీ గారిని కానీ, జిల్లా అధికారులను కలవాలంటే ఇంత ప్రయాణం చేసి సాధారణ కూలీలు అక్కడికి వెళ్ళి అధికారులను కలిసి వచ్చి పని చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు గురవుతాం సార్, అసౌకర్యానికి గురవుతాం. మధ్యలో రాయచోటి అనేది కనం ఒకటి ఉంది. ఆ కనం మీద కూడా ప్రయాణం అసౌకర్యంగా ఉంటుంది. ఈ బీదా సాదా అంత దూరం ఖర్చులు పెట్టుకొని, ఛార్జీలు పెట్టుకొని పోయి పని అవుతుందని నమ్మకం లేదు. మళ్ళీ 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 పోయి రావాల్సి ఉంటుంది. అధికారుల దగ్గరికి ఒక రోజు వెళ్తే జిల్లా అధికారులు అయినందున వాళ్ళు లేకపో రాయచోటిలో కలపడం పట్ల ప్రభుత్వం గెజిట్ విడుదల చేసిన సందర్భంగా అందుకు వ్యతిరేకంగా రెండు మండలాలలో ఉవ్వెత్తున ఉద్యమాలు ఉద్భవించాయి. అందులో భాగంగా ఈరోజు సిద్ధవటం మండలం మాధవరం 1 గ్రామ పంచాయతీలో హైవే రోడ్డు పక్కన రోడ్ నెంబర్ 7లో మేము నిరాహార దీక్షకు 5 రోజుల పాటు నిరాహార దీక్షకు కూర్చున్నాము. దీనికి ప్రతి ఒక్కరూ గ్రామం నుంచి ప్రతి ఒక్కరు మద్దతు తెలియజేస్తున్నారు. 5 రోజుల పాటు జరిగే ఈ దీక్షలో గ్రామంలోని విద్యా సంస్థలు అయితేనేమి, వివిధ సంఘాల నాయకులు అయితేనేమి, విద్యా సంఘాలు మరియు విద్యా సంస్థలు, చేనేత సంఘాలు ప్రతి ఒక్కరు కూడా మాకు మద్దతు తెలియజేస్తున్నారు. ఇక్కడ చాలా మంది వచ్చి ఈ దీక్షా శిబిరానికి మద్దతు తెలుపుతున్నారు. వారందరికీ కూడా మా సిద్ధవటం మండలం జేఏసీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులను కోరేది ఒకటే సార్, మాకు కడప జిల్లా అతి చేరువలో ఉంటుంది సార్. కడప జేఎంజే కళాశాల కడపలపల్లి దాటుకుంటానే మాకు 0 కిలోమీటర్స్ కడప కలెక్టరేట్కు జేఎంజేకి మాకు అతి దగ్గరలో ఒక 6-7 కిలోమీటర్లే ఉంటుంది. మా మాధవరం సిద్ధవటం అయితే 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇంత చేరువలో ఉన్నటువంటి ఈ మండలాన్ని తీసుకుపోయి రాయచోటిలో కలపడం పట్ల ప్రజలు చాలా ఆవేదనకు గురవుతున్నారు, అసంతృప్తి.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.